హాయ్ అండి, ఇప్పుడైతే మేము మా ఇంటికి వెళ్తున్నాం, అంటే గుండుపాలెం వెళ్తున్నాం. గుండుపాలెం ఎందుకంటే మా వాడి పెళ్ళి ఈ మంత్ ఎండింగ్లో డిసైడ్ అయింది. సో అయితే ఇప్పుడు ఇంటి పనులు అవన్నీ ఎంత దాకా వచ్చాయి, ఏం కథ అనేది చూసొద్దాం. అదేవిధంగా మేము ఒక వారం అవుతుంది మా నాన్నమ్మని కలిసి. నేను రెండు రోజులు పెట్టి ఒక గుంటూరు తిరగటం, మొన్నేమో మా అత్తగారింటికి వెళ్ళటం. సో అయితే నేను మా నాన్నమ్మ దగ్గరికి వెళ్ళలేదు. అయితే ఇప్పుడు మా నాన్నమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడ మన ఇల్లు అంతా చూసి అసలు ఎంత దాకా వచ్చింది, ఏం కథ అనేది మా ఆంటీ వాళ్ళతో నేను కనుక్కుందాం. ఓకేనా? వీడియో అయితే చూస్తూ ఉండండి, వీడియో చాలా ఎక్సైట్మెంట్గా ఉంటుంది. ఓకేనా? ఓకే అండి, మేము ఇప్పుడైతే మా ఇంటికి వచ్చాం.
బడికి పోయారా?
ఇప్పుడు ఈ వీడియో తెలుసు కదా, మా అన్న మహేంద్ర గారు ఇది పెళ్లి కొడుకైనా వీడి దగ్గర వంద రూపాయలు కూడా ఉండవు. ఇప్పుడు ఎంతకు మేము కారు నుంచి వెళ్ళాం పొద్దున వెళ్తే ఏ ఎంత చెప్పింది నిజమే. అయితే ఏ ఉండరా అని చెప్పి చింటూ బాయ్ కొంచెం ఉండు, నువ్వు నేను చెప్పేదాకా ఉండు.
సరే బావ.
అయితే ఏం జరిగిందంటే కారు నుంచి వెళ్ళాం. వెళ్తే అరే టిఫిన్ ఇప్పన్నా అంటే అరే నాకు లేవురా అన్నాడు. సరే నేను వంద నీకు ఇస్తాను ఇంటికి పైకి అంటే అటు ఎందుకు రా, అటు కాదు ఇటు కాదురా అన్నాడు. పెళ్ళి పెళ్ళి కొడుకు నీ దగ్గర రూపాయి ఉండవు, అది సంగతి. ఇప్పుడైతే హాయ్ నా హాయ్ చెప్పన్నా అన్న, ఎప్పుడన్నా పెళ్ళి? సిగ్గు పడద్దు బ్రో, గట్టిగా చెప్పాలి.
ఏం చెప్పలేను.
చెప్పు, ఎందుకు చెప్పలేవు? ఇజ్జుడు ఇజ్జుడు ఇది చూడు బ్రో, ఇది చూడు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్. సిగ్గుపడద్దు బ్రో, నీకు పెద్ద ఫ్యాన్స్ ఉన్నారు మన యూట్యూబ్లో. ఓకే అండి, ఇప్పుడు మా ఆంటీ వచ్చింది, మా ఆంటీతో మాట్లాడుతున్నాం. నువ్వు దగ్గర అటు రేటా ఆంటీ,
నేను బాగున్నానా?
నువ్వు బాగున్నారామ్మా బోడమ్మ? మా ఆంటీ పేరు బోడమ్మ, నీకు నేమ్. ఇదా అదా ఎటా ఇద్దరు ఇద్దరు కూర్చో, నువ్వు వస్తులేదుగా. ఓకే అండి, మా ఆంటీ వచ్చేసింది. ఇప్పుడు మా ఆంటీ కన్నా కొన్ని డౌట్లు అడుగుదాం.
నా జుట్టు బాగలేదండి.
జట్టు బాగలేదండి. ఆంటీ నీ పేరేం పేరండి?
చూడు పైకి లేచి
రత్నకుమారి.
రత్నకుమారి.
జి ఆంజనేయులు కూడా వచ్చిండ్రు, ప్రమాణం చేశాడు.
వచ్చిందా బాబాయ్? నువ్వేంది బాబాయ్? మా బాబాయ్ అయితే ఎప్పుడు అసలు డబ్ల్యూ డబ్ల్యూ మీకు ఐడియా ఉందా? అదే కొట్టుకుంటా ఉంటారు, తెగ కొట్టుకుంటారు.
అది చూస్తా ఉంటాడు ఎప్పుడు.
ఎప్పుడు పిచ్చోలా చూస్తుంటారు. నేను ఎంత వయసు నుంచి చూస్తున్నాను, మా బాబాయ్ అదే చూసేది. ఎందుకంటే మావుని ఎత్తున ఒకటాకి మా
విన్నయ్య తలంచుకుని నవ్వుతున్నాడు.
అన్నా అన్నా ఇటు చూడన్నా.
చిన్న కోళ్ళు ఎప్పుడు వచ్చిందే మాట వినపడుతున్నాయి.
మా ఇంటి నెత్తిన ఒకటానికి
అవే మా బాబాయ్ బాగా.
బాగున్నామయ్యా?
నేను బాగానే ఉన్నానమ్మ, నువ్వు బాగుండవా? ఏ ఊరు పోయినవమ్మా?
ఏ ఏడా అన్న, మొన్న వదిన కాడికి పోయొచ్చాం అంతే. ఏడ పోయా?
ఓకే అండి, అయితే అంటే మన సబ్స్క్రైబర్స్ కొంతమంది పెళ్ళి ఎప్పుడు అడుగుతున్నారు, కన్ఫర్మ్ చేయగలవా?
షూటింగ్ తిరిగి వచ్చారు.
ఈ నెలగారికి అండి కన్ఫర్మ్ ఏముంది, కానీ ఈ నెలగారికి ఖచ్చితంగా మా వాడు పెళ్ళి అయిపోయింది. అయితే ఇంకా ప్రాపర్గా ఒక్కో వీడియో అనేది షూట్ చేసి పెడతా ఉంటాం.
మళ్ళీ నెలాఖరు
చిన్న దేవుని పెళ్లి కొడుకుని అడుగు.
ఈ నెలగారికైనా?
ఎట్టయితే
ఈ నెలకి అవుదా?
అంటారా మనకి?
ఓ షెట్, మా వాడు పెళ్ళి అనుకున్న కానీ అసలు ఏదో ఆటంకం అండి. మా వాడు రాదా రాసి పెట్టినారా దేవుడు.
ఏం చేస్తావు దేవుడు.
మరి సుడుందిరా వాడికి.
నెత్తులు రెండు సుళ్ళు ఏ సుడి బిడ్డ నెత్తులు కొట్ట
ఇటు చూడయ్యా, ఏమైంది?
ఎత్తింది ఎందుకు వాడు ఇంటికి వచ్చిండు.
రే సిగ్గుపడకరా, చూడరా, ఎందుకు సిగ్గుపడతావు?
చూసాలే చూసాలేరా.
పెళ్ళి కొడుకు కదా.
పెళ్లి కొడుకు అయితే ఇంకా నలుగు పెట్టలేదుగా. అదండి సంగతి.
శనివారం
మావాడు పిల్లని కాంచి ఏదో ఆటంకం వస్తూనే ఉంది, అందుకని చెప్పి ఇంత లేట్ అయింది, డిలే డిలే డిలేగా వచ్చేసింది.
ఇల్లు చెప్పు.
ఇప్పుడైతే ముందుగా అయితే మా ఇంటి పనులు అవుతూ అవుతూ ఉన్నాయి. ఎంతకని ఏం కథ అనేది చూపిస్తాను, చూసేయండి.
నన్ను ఇంకా బావ అయితే అన్నం తినలేదనమాట. ఇంకా నుంచి అంతే వచ్చేసాము మొహం కడుక్కొని. ఇంకా బావ అయితే ఆకలి అవుతుంది అంటున్నాడు కదా, ముందు అన్నం వండింది, అన్నం కూడా అయిపోయింది. ఇంకా నాని బావలు కూడా ఏడా ఉన్నారండి. ఇంకా వాళ్ళు ఈడ పక్క కూర్చున్నారనమాట. ఇంక బావ అయితే ఆకలి అవుతుంది ముందు పెట్టుకొని రా అన్నాడు. ఇంకా వాళ్ళ పని చేసి రెస్ట్ తీసుకుంటున్నారనమాట. నేనైతే అన్నం తీసుకెళ్ళి బావకి ఇవ్వాలి వేసుకొని. ఓహో తర్వాత వేయచ్చు. అలానే ఏం కర్రీ అంటే పెసరపప్పు అనమాట. పెసరపప్పు ఏం దోసకాయలు వేసావు అత్త పెసరపప్పులో?
ఇదిగో నువ్వే చూసుకో.
ఉండరా, డబ్ల్యూడబ్ల్యూ స్మాక్ డౌన్ లైవ్ చూడాలి నేను.
స్మాక్ డౌన్ చూస్తావా? స్మాక్ డౌన్
ఉమ్. రేపు శనివారం వచ్చింది లైవ్.
తిన్నారా అత్త మీరు?
పెసరపప్పు
బజ్జీలు ఎప్పుడు చేసిరు?
ఎప్పుడో చేసాం బజ్జీలు.
చేసి చాలా ఏం లేదు.
మరి వస్తున్నాయి కదా నీకు.
పెసరపప్పు అయితే చాలా టేస్టీగా ఉందండి, అందుకే నేను ఇంటికి తినకుండా వచ్చింది, మాటి బాగా చేసిద్దని.
మేం చేసినాయి
అబ్బబ్బబ్బా,
అది చూడు.
ఏ తిండు బాయ్,
ఆ, పది రూపాయలు టిఫిన్ కూడా ఇప్పిస్తాం.
నువ్వు కూడా తినలేదు కావే?
నేను కూడా తినలా.
అదిగో
మా వాడు టిఫిన్ పుత్తానని చెప్పి నేను వెళ్తే వాడే టిఫిన్ నామే అని చెప్పిండు.
నాని లేట్ అయింది రాయా. రండి.
అరమరలు తుడిచామంటే బండ్లు.
తుడతా నేనున్నా.
సరేనండి ఇంకైతే
అమ్మమ్మ పెట్టింది డబ్బాలు.
సరేనండి ఇంకా అమ్మమ్మ అయితే అన్నం తింటుంది అనమాట. హాయ్ చెప్పు అమ్మమ్మ.
హాయ్ అండి.
దూరంగా మీకు చెప్పు.
ఇప్పుడు చెప్పు.
నేను మెయిన్గా ఇక్కడ రావడం కారణం మా నాన్న చూడడానికి వచ్చానని చెప్పాను కదా. ఇప్పుడు దగ్గర దగ్గర వారం అవుతుంది అయితే
మా నాన్నమ్మని చూడక
అందుకని చెప్పి ఈ వారంలో కొన్ని మార్పులు జరిగినాయి, అవి ఏంటో చెబుతూ ఉంటాను, ఓకేనా? ఈ అనంతరం తర్వాత చూపిస్తాను. మా ఆంటీ అయితే పెసరపప్పు చాలా బాగా చేసింది, బాగుంది టేస్ట్ మాత్రం.
మామిడికాయ పచ్చడి ఉంది, వేసుకోకూడదు.
మాకు పచ్చడి ఉందా?
మామిడికాయ పచ్చడి ఉంది, కొరుకార పచ్చడి ఉంది.
ఓ నాయన, మా నాన్నకైతే పచ్చళ్ళు బాగా ఫేమస్ అండి. అయితే ఒకరోజు టైం తీసుకొని వచ్చి మా నాన్నమ్మ రొయ్యల కారం ఒకటి, చేపల కారం ఒకటి ఇలా బాగా చేసేది. అది చేపిస్తాను ఒకసారి, మీరు చూస్తానండి, ఓకేనా? ఈ పని అయితే ఎంతవరకు వచ్చిందో నేను చూపిస్తూ ఉంటాను.
చూసండి, ఫస్ట్ అయితే మన ఇన్నర్ ఫేస్ అయితే ఈ విధంగా ఉంది. ఫ్రంట్ ఫేస్ అయితే చూసారా, ఇప్పుడు మొన్నటిదాకా అట్లా ఓపెన్లో ఉండేది, ఇప్పుడైతే ఇట్లా కట్టేస్తున్నాం మొత్తం. ఇదిగో ఫస్ట్ విండో పెట్టారు కదా మా ఆంటీ వాళ్ళు, అట్టగే అటుపక్క కూడా పెట్టాలి. ఇట్టగే మొత్తం అవుతూ ఉండండి నిదానంగా. ఇప్పుడు చూసేయండి, ఇదే అయితే మన రూము. దీన్ని కూడా మట్టి తీసేసి శుభ్రంగా దీన్ని కూడా ఫ్లోరింగ్ వేయాలి.
ఈ వైర్ ఇట్ అయితే దాని పైన లాగాలి, కానీ ఈ వైరు ఈ వైర్ ఇట్లా లాగితే చాలు, దీని పైన లాగాలి, లేకపోతే పడదు కాదు.
మీకు చూపించింది కదా అంతకుముందు ఈ ఇంట్లో అయితే అప్పుడు మేము వానాకాలంలో ఉన్నప్పుడు మొత్తం కారిపోయిన నీళ్ళన్నీ ఇక్కడికి వచ్చేసి అసలుకి మా వ్యవహారం వేరే నెక్స్ట్ లెవెల్ ఉండేది. ఇప్పుడైతే ప్రస్తుతానికి మొత్తం పైన ఫ్లోరింగ్ లాగేసాం, ఇప్పుడైతే అంతా బాగుంది. ఇప్పుడైతే మా ఆంటీ రూమ్ చూద్దాం, మహేంద్ర బాబు రూమ్ చూద్దాం. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్లో ఒక మెయిన్ సెటప్ ఇదంతా. ఇక్కడేమో స్టవ్ పెట్టుకోవడానికి, ఇక్కడ వచ్చేసి ఇక్కడ అన్ని సరుకులు అలానే పప్పు డబ్బాలు అవన్నీ పెట్టుకోవడానికి, ఏమైనా వస్తువులు ఉంటే పైన సెట్ చేసుకోవడానికి బాగుంది. ఇదంతా వన్ వీక్లోనే మొత్తం ప్లాస్టింగ్ చేసేసి అంతా చేసేసారండి. ఇప్పుడు ఇది వచ్చేసి మన మెయిన్ బెడ్రూమ్, మా మహేంద్ర బాబుది. అన్న హాయ్ చెప్పన్నా.
ఇప్పుడే వచ్చారు.
ఇప్పుడే అన్న వచ్చింది. అదే ఇది చూసారా, ఇది సెల్ఫ్లో ఎక్కువ వస్తుంది మొత్తం ప్లాస్టింగ్ చేసేసరికి బాగుంది. ఇప్పుడైతే
మొత్తం అక్కడ పైన చూడు.
ఇప్పుడైతే ఇది ఫ్లోరింగ్ అన్న
సబ్స్క్రైబర్లు వచ్చారంటగా గుంటూరులో సబ్స్క్రైబర్లు వచ్చారా?
ఇప్పుడైతే ఇది ప్లాస్టిక్ మొత్తం కింద ఫ్లోరింగ్ లాగిపోతాను. అదండి లోన బయట మొత్తం ఫ్లోరింగ్ లాగేసి ఈరోజు అంతా ఫినిషింగ్ అంతా ఈరోజుతో అయిపోయింది. మా మహేంద్ర బాబు చాలా కష్టపడుతున్నాడు పెళ్లి కొడుకు. మీ అందరికీ తెలిసింది కండి, ఇదైతే ఊడేపిల్ అంటారు, అంటే మా ఊర్లో దీన్ని ఏలిక్కాయ అంటారు, ఎలక్కాయ అంటారు,
ఎలక్కాయ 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 ఏలిక్కాయ కాదు ఎలక్కాయ.
ఎలక్కాయ ఎలిక్కాయ కాదు.
ఏదో కాయలే.
ఇప్పుడే రాలి పడింది గాలి ఆ చెట్టు నుంచి.
అదండి సంగతి. దీని అయితే ఎలక్కాయ అంటారు, ఇంగ్లీష్లో దీన్ని ఊడాపిల్ అంటారు. మన మీకు మన వీడియోస్లో చూసే ఉంటారు. దీన్ని ఒకసారి జ్యూస్ కూడా చేసాం, ఊడాపిల్ జ్యూస్ అని చెప్పి చేసాం.
పవన్ కూడా పగిలింది,
బుజ్జి అది గంట పెట్టి కొడుతుంది, టెంకాయ కంటే గట్టిగా ఉండిద్ది.
పండింది
అదే చూసారా, పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుండేదండి.
బాగుంది.
ఇలాంటివి ప్రెగ్నెన్సీ వాళ్ళు బాగా తినబుద్ది, ఎందుకంటే పుల్ల పుల్ల ఉండేది కాబట్టి. అందుకే బుజ్జి ఎగబడిద్ది.
ముక్కలు వదిలి కొడుద్దాం. ఇంకా ఈ కాయ అయితే పుల్ల పుల్ల తీయ తీయగా ఉంది, నేను తింటున్నా కదా. అలానే మక్కాయ కూడా ప్రెగ్నెంట్ కానీ ఇంక మక్కాయ కూడా ఇద్దాం. మక్కాయ ఆడ బొబ్బు ఉంది, నాకైతే ఇది సరిపోయిద్ది. నేను ఎక్కువ చింతపండు తినలేక నా నేలకు పూసింది, ఇది కొంచెం సరిపోయిద్ది. ఇంక ఇదైతే తీసుకెళ్ళి అక్కకి ఇస్తాను, అక్క ఆడుంది. అండ్ మా సుహాసిని అయితే నిద్రపోతుంది. అక్క ఇదిగో కాయ, ఎలక్కాయ.
నిన్న లేదన్నాం మేము.
ఇప్పుడే పడిందంట రాలి, ఇచ్చింది తినమ్మా అని. ఎట్టండి ఒకసారి చెప్పు తిని.
అట్టింటి పళ్ళు పళ్ళగా ఉండిద్ది ఇది. రా కూర్చో.
సుహాస్ని గౌన్ ఇచ్చారు సబ్స్క్రైబర్లు పదమూడు వందలు అంట, రెండు కొన్నారు.
రా. ఆహా. ఆ.
ఒకటేమో ఈ పిల్ల అసలు మునగ మునిగిద్ది, ఒకటేమో బ్రౌ ఈ కలర్లో తెచ్చారు, ఒకటేమో పింక్ అను వైట్ తెచ్చారు.
ఆ. ఆహా.
ఇంటికాడ తీసుకొని రావాలి.
మేము వద్దామంటే ఏడ ఆ రోజు కుదరపోయా.
మా ప్రయాణం చేసేలే మా దెమ్మరపోయింది,
నేను అందుకని అందుకే రాల.
మమ్మల్ని చేయొద్దని చెప్పారు.
ఆ, నా అప్పటికి అసలుకే ప్రయాణం చేయటం ఎందుకులే అని చెప్పి ఇంక అప్పుడే రాలేదు. తిన్నావా?
టిఫిన్ చేసా. ప్రిన్స్లు
లేచింది లే, ఆ కళ్ళు చూసి లేచి ఆ పిల్లని చూసి పనుకుంది మళ్ళీ.
చూడు గుళ్ళు తెరిచి ఎట్ట ఆపింది, ఇదిగో ఎట్ట ఆపింది. మామూలు కదా రావడి.
గాయస్ పూట ఈ పూటకైతే వీడియో ఇంతే. తర్వాత నెక్స్ట్ వీడియో ఏంటంటే మనం రీసెంట్గా ఒక నాలుగు ఎకరాల కౌలు తీసుకున్నామండి. ఆ చేనులో ఎక్కువ దుంపలు ఉన్నాయి. ఆ దుంపలన్నీ ఏరించాలి, కూలోని పెట్టాలి. అయితే మనం చేను చూపిస్తాను అసలు ఎట్లుంటుంది ఏం కథ అనేది దాని విషయం. అయితే నెక్స్ట్ వీడియో అయితే చూస్తానండి, చాలా బాగుంటుంది. మన వీడియోస్ కానీ మీకు వర్త్ అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం బాయ్.